హాయ్ హలో అండి, welcome to Pileru diaries. So నేను హరిని. సో రీసెంట్గా ఇక్కడ పీలేరు నుంచి ఇంక చెన్నైకి వెళ్ళాలంటే ఈ బస్సులో అయితే ఈ బస్సు అయితే నేను సెలెక్ట్ చేసుకున్నా. Bus service number six two five two అనమాట. ఇక్కడ బోర్డింగ్ వచ్చి పీలేరులో night ten thirty eleven o'clock అట్లా ఉండిందండి. నేను వీడియో తీసి కూడా ఒక వన్ వీక్ పైన అవుతుంది కాబట్టి కొంచెం మర్చిపోయా. అండ్ ఈ వెబ్సైట్ వచ్చి A P S R T C live live track dot com. So దీంట్లో సర్వీస్ నెంబర్ వేసి మనం చెక్ చేసుకో చెక్ చేసుకోవచ్చు. సో బస్సు ఎక్కడ వస్తుంది ఏంది అని. సో ఈ బస్ స్టా ఫస్ట్ స్టాప్ వచ్చి రాయచోటి అనమాట. రాయచోటికి టెన్ ఓ క్లాక్ తీస్తూ ఉంటారు అక్కడ నుంచి. మా వయ్యా కలకడ పీలేరు అట్లా వస్తుంది. సో నేను టెన్ థర్టీకి అంతా రీచ్ అయిపోయా. సో ఇక్కడ చూసారా కనిపిస్తుంది ఇన్ని స్టేషన్ దాటుకొని వచ్చేసిందని. నెక్స్ట్ స్టేషన్ వచ్చి పీలేరు అనమాట. సో ఆ మ్యాప్స్ కింద దాంట్లోనే మీకు వివి ఇన్ మ్యాప్ అంటే ఎక్కువ అది టైప్ టచ్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. సో ఇది పీలేరు దగ్గరలో ఉంది అని వచ్చింది.
బ్లర్ అవుతుంది.
వచ్చేసిందండి, కరెక్ట్గా వచ్చేసింది. దీనికి ముందు అయితే ఒక బస్సు వస్తుంది, పులివెందుల నుంచి వస్తుంది. అది service number six one two three. ఈ రెండు బస్సులు అయితే మనకు రాయచోటి నుంచి చెన్నై వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ సిక్స్ వన్ టూ త్రీ అయితే కనుక పులివెందుల నుంచి అయితే ఉంటుందండి. తీసేసాం. సో ఈ బస్ పీలేరుకి లెవెన్ ఫైవ్కి అయితే వచ్చిందండి. అండ్ లెవెన్ నైన్కి తీసేసారు మళ్ళీ.
బస్సు స్పీడ్ కూడా యావరేజ్ స్పీడ్ వచ్చి సిక్స్టీ వస్తుందండి. సిక్స్టీ కాడ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు అయితే వెళ్తుంది. ఈయన ఒక్కనే డ్రైవరు, ఇంకా కండక్టర్ ఎవరు లేరు, సింగిల్గానే చూసుకుంటున్నాడు అంతా.
సో తిరుపతికి అంతా ట్వెల్వ్ ట్వంటీకి అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఒక రెస్ట్ అవర్స్ వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇచ్చాడు. సో మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసాము మేము. సో చూడండి వీడియో.
Nine. Okay.
సో త్రీ ట్వంటీకి రావాల్సిందండి బస్సు, అంత కొంచెం లేట్ అయింది, మధ్యలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది కాబట్టి మూడు ముక్కాలకి అయితే వచ్చాం. త్రీ ఫార్టీ త్రీకి అయితే వచ్చేసాం. సో ఇది లాస్ట్ స్టాప్ అనమాట. సో సో ఇదే బస్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఉంటుంది మీకు. Morning nine o'clock Chennai Madhavaram నుంచి రాయచోటి వరకు అయితే ఉంది. సో ఈ బస్సులో ఇంతకుముందు ఎవరైనా వచ్చారా? వచ్చింటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.